Welcome to J P News.
Nellore జిల్లా గూడూరులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పంటా శ్రీనివాసులు రెడ్డి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. గూడూరు నియోజకవర్గాన్ని రెండుగా విభజించి సంబరాలు జరుపుకోవడం హాస్యాస్పదమని ఆయన వ్యాఖ్యానించారు. గూడూరు నియోజకవర్గ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా పాలకులు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. డెబ్బై నాలుగేళ్ల చరిత్ర కలిగిన పంతొమ్మిది మండలాలతో ఉన్న గూడూరు రెవెన్యూ డివిజన్ను కేవలం మూడు మండలాలకు పరిమితం చేయడం ప్రజలపై అన్యాయమని ఆయన ఆరోపించారు. గూడూరును జిల్లా కేంద్రంగా చేయాలని అడిగితే కూటమి ప్రభుత్వం ఎలాంటి స్పష్టమైన నిర్ణయం తీసుకోలేదని విమర్శించారు. బ్రిటిష్ పాలకుల మాదిరిగా కొంతమంది రాజకీయ నాయకులు గూడూరును విభజించి పాలించాలని చూస్తున్నారని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే గూడూరును జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇచ్చిన హామీలను విస్మరించి ప్రజల మనోభావాలను దెబ్బతీశారని పంటా శ్రీనివాసులు రెడ్డి తీవ్రంగా విమర్శించారు.
నీరు గారిపోయింది చివరకు. జర్నలిస్టుని అనుకున్నా, జర్నలిస్ట్ అనుకుంటే ఏదైనా చేయొచ్చు, మనం అనుకుని సాధించవచ్చు అనుకుని నేను కళ్ళగాన్నా. మేము కూడా కోటా ఏరియాలో మేము కూడా పోరాటం స్టార్ట్ చేశాం. కానీ దీనిలో రాజకీయ ప్రమేయం ఎక్కువైపోయి ప్రజలు వీక్ అయిపోయి ప్రజలు బలహీనమైపోయి నియోజకవర్గాన్ని రెండుగా చీల్చిపడేశారు. నియోజకవర్గాన్ని నెల్లూరులో కలిపి ఉంటే సంతోషించేవాళ్ళమి, లేదా గూడూరు నియోజకవర్గం అట్టే ఉంచి తిరుపతిలో ఉంచున్నా హ్యాపీగానే ఉందును. కాకపోతే ఈ గూడూరు నియోజకవర్గం బలహీనపరిచి దీన్ని రెండుగా డివైడ్ చేసి అట స్వర్ణముఖి నదికి అవతల ఒక ఒక తిరుపతిలో కలిపారు, యువత నెల్లూరులో కలిపారు. ఇది విధ్వంసకరమైన చర్య అని కాంగ్రెస్ తరఫున గట్టిగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ప్రజలారా, మీరు ఎందుకు పాలాభిషేకాలు చేసుకున్నారో, ఎందుకు ఉత్సవాలు చేసుకున్నారో మరి ఆ దేవుడికి తెలియాలా? మీకన్నా తెలుస్తుందో లేదో అర్థం కావడంలే. మీకన్నా అర్థమవుతుందా మీరు ఎందుకు ఉత్సవాలు చేసుకున్నారు అంటే? గూడూరులో ఐదు మండలాలు ఉంటే రెండు మండలాలను డివైడ్ చేశారు, దానికి మీకు సంతోషంగా ఉందా? ఇంత పెద్ద నియోజకవర్గం ఐదు మండలాలతో కూడిన సుభిక్షమైన నియో నియోజకవర్గాన్ని రెండుగా డివైడ్ చేసి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి విద్వేషాలు క్రియేట్ చేసిన మీ గవర్నమెంట్గా మీరు పాలాభిషేకం చేసుకున్నారంటే మా ప్రజలు ఏమనుకోవాలా మీ గురించి అనేది మాకు కాంగ్రెస్ తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉంది. కాంగ్రెస్ వస్తే ఈసారి గూడూరిని ఖచ్చితంగా జిల్లా చేసి తీరుతాం అని నేను ఈ యొక్క పత్రికా సమా మీ దీనిలో నేను ప్రామిస్ చేస్తున్నాను. గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా మేమందరం ముగ్గురు నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారు ఇక్కడ. మేమందరమే కలిసి కూడా సరే కాంగ్రెస్ యొక్క ప్రభుత్వం వస్తే గూడూరు నియో నియోజకవర్గం చేస్తాము. అటు వాకాడు చిట్టమూరు మండలాలని కాకుండా అటు నాయుడుపేట, ఆ సూళ్లూరుపేట మండలాన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి గూడూరు నియోజ జిల్లాలో కల్పించి, ఈ పక్కుండే మనుబోలు మండలాన్ని కూడా తీసుకొచ్చి ఏడబెట్టి సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలో కలిపి చుట్టుపక్కల ఉండే మండలాలన్నీ కూడా సరే ఈ గూడూరు నియోజకవర్గంలో కలిపి గూడూరుని జిల్లా చేసేదాకా మేము నిద్రపోము. మా మా కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలా? మేము ఫస్ట్ మేము చేసే స్టెప్ గూడూరు నియోజకవర్గాన్ని జిల్లా జిల్లా క్యాపిటల్గా, జిల్లా హెడ్ క్వార్టర్స్గా దీన్ని గూడూరుని తీసుకొస్తాం. గూడూరులో ఏమి తక్కువయా? ఇక రైల్వే స్టేషన్ ఉంది, జంక్షన్ ఉంది, హైవే ఉంది, సుభిక్షమైన పొలాలు ఉన్నాయి, విద్యావంతులైన మేధావులైన జనం ఉన్నారు ఇక్కడ, విద్యావంతులు ఉన్నారు, కాలేజీలు ఉన్నాయి, సినిమా హాళ్ళు ఉన్నాయి, ఏమి లేవు ఇక్కడ, రోడ్లు ఉన్నాయి. అన్నీ ఉన్న గూడూరుని సర్వనాశనం చేసి మూడు మండలాలకి మీరు పరిమితం చేసిన మీ నాయకులు మేము ఏమనాలో ప్రజలకే వదిలేస్తున్నాం. కాంగ్రెస్ కానీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఫస్ట్ మేము యాక్షన్ తీసుకునేది గూడూరుని జిల్లా చేసి తీరుతాం. ఇది మీకు అందరికి కూడా ఈ యొక్క ప్రజా మీ మీ జర్నలిస్టు మీకు అందరికి కూడా సరే ప్రజలు తెలియడానికి మేము ఈరోజు ఈ మీటింగ్ పెట్టాం. జిల్ గూడూరుని మీరు వీక్ చేశారు, బలహీనం చేశారు. బలహీనం చేసింది కాకుండా మీరు మీ యొక్క పార్టీలో మీ కూటమి ప్రభుత్వం ప్రతి గ్రామ గ్రామాల్లో మీరు ఫంక్షన్స్ పెట్టుకొని సెలబ్రేట్ చేసుకుంటూ పాలాభిషేకాలు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఎవరికి అర్థం కాని విషయం. మాకైతే కాంగ్రెస్ వాళ్ళకి మేము నివ్విరిపోతున్నాం. మీరు మీరు డివైడ్ చేసింది ఒకటి, మీరు కాల్చుకొని మళ్ళీ మీరే సన్మానాలు చేసుకుంటున్నారు. అంటే ఇది మన ప్రజల దౌర్భాగ్యం అని మేము చెప్తున్నాం. దయచేసి ప్రజలారా మీరు కళ్ళు తెరవండి. ఇంత అన్యాయం ఎప్పుడు చూడలేదు. గూడూరుకి ఇంత విధ్వంసం మీ ఎన్నోసార్లు చూసే ఇన్ని కొన్ని వంద సంవత్సరాలు చూస్తున్నాం. ఈ యొక్క గూడూరు నియోజకవర్గాన్ని ఎంత మంచి నియోజ ఈ నియోజకవర్గం సీఎంలు అయినారు, సీఎంలు అయిన వాళ్ళు ఉన్నారు. టీడీపీ గవర్నమెంట్లో నల్లపరెడ్డి శ్రీనివాసరావుకి వెలుగు వెలిగినాడు, చంద్రశేఖర్ రెడ్డి గారు వెలుగు వెలిగినారు. అలాంటి నియోజకవర్గాన్ని బలహీనపరిచి అట్లా ఆ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని చీల్చిపడేశారు. దీని డెవలప్మెంట్ లేకుండా ఆపేశారు. ప్రజలారా గమనించండి. దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ యొక్క పార్టీ, మా పార్టీ మేము ఖండిస్తున్నాం. మేము లోకల్గా మేము మేమున్న మా మా మూడు మండలాలు కూడా ఇక్కడ మూడు నియోజకవర్గాల నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మేము ఇక్కడ ఉన్నాం. మాకు కావాల్సింది ఒకటే, గూడూరుని ఖచ్చితంగా జిల్లా చేసి తీరాలా. ప్రజల సహకారం తీసుకుంటాం, జర్నలిస్టుల సహకారం తీసుకుంటాం, ప్రతి ఒక్కరే పౌరుల యొక్క సహకారం తీసుకొని ఈ యొక్క నెక్స్ట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ దీని దీనే ముఖ్య అజెండాగా తీసుకొని ముందుకు పోతామని మీకు అందరూ కూడా వినయ తెలియజేసుకుంటూ అందరికీ కూడా సరే నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపు. నూతన సంవత్సరం సరిగా లేదు ఈ సంవత్సరం, చాలా మన మనసులన్నీ చెడిపోయాయి. అయినా సరే మా ప్రజలకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్ తెలుపుకుంటున్నాం. జై కాంగ్రెస్.
నియోజకవర్గము మరియు ఈ ప్రాంత ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, జర్నలిస్టులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గూడూరు నియోజకవర్గాన్ని రెండు భాగాలుగా విభజించి గూడూరు పట్టణ నడిబొడ్డునందు విజయోత్సవాలు నిర్వహించడం గురించి ఎందుకు నిర్వహించారో ఈ ప్రాంత ప్రజలకు కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులకు కానీ ఖచ్చితమైనటువంటి అవగాహన లేదని చెప్పి నేను ఈ విధంగా భావిస్తూ ఉన్నటువంటి సందర్భం. గూడూరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు వ్యవహరిస్తూ ఉన్నటువంటి సందర్భం. ప్రజలందరూ కూడా గూడూరుని జిల్లా కేంద్రంగా చేయాలని, లేని పక్షంలో గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలని చెప్పి అందరూ భావిస్తున్నటువంటి సందర్భంలో గూడూరును రెండు భాగాలుగా విభజించి పంతొమ్మిది మండలాలు, ఇరవై ఆరు పోలీస్ స్టేషన్లు, డెబ్బై నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గూడూరు నియోజకవర్గంలో గూడూరు డివిజన్ కేంద్రాన్ని ఇవాళ మూడు మండలాలకు దిగజార్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏమి చెప్పాలో మీరే ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. పంతొమ్మిది మండలాలతో ఉన్నటువంటి గూడూరు డివిజన్ కేంద్రాన్ని మీరు తీసేయాలనుకుంటున్నారా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. ఆనాడు బ్రిటిష్ పాలకులు వలస వచ్చి భారతదేశాన్ని కొన్ని సంవత్సరాల పాటు పరిపాలించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతాన్ని కొంతమంది వ్యాపారస్తులు వలస వచ్చి ఈ ప్రాంతాన్ని విభజించి పాలించాలని చూస్తున్నారు. కపటదారు నేను చెప్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. రేపు రాబోయేటువంటి ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వంలోకి అధికారంలోకి వస్తాం. గూడూరుని జిల్లా కేంద్రంగా ఆనాడు ప్రకటించబోతున్నాం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు గత ప్రభుత్వంలో గూడూరుని తిరుపతి జిల్లా పాలకులు, ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో సుదీర్ఘమైనటువంటి పరిపాలనా దక్షత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు హామీ ఇవ్వడం జరిగింది, గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పి. ఇదేనా కలపడం? విభజించి మా మధ్య భావోద్వేగాలను రెచ్చగొట్టినటువంటి పరిస్థితి. దీన్ని వెంటనే విరమించుకోవాలి. నేను అడుగుతూ ఉన్నాను, గూడూరు నియోజకవర్గంలో పరిపాలించినటువంటి ముఖ్యమంత్రులు, మంత్రులు చాలామంది ఉన్నారు. కేంద్ర మంత్రులు, సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి నాయకులందరూ ఇక్కడ ఉండి కూడా గూడూరు డివిజన్ను కోల్పోతూ ఉన్నటువంటి పరిస్థితిని ఈరోజు ఖండించలేకపోతూ ఉన్నారు. వీళ్ళందరినీ ఏమనాలో అర్థం కావట్లేదు. వీళ్ళు ఎందుకు రాజకీయాల్లో ఉన్నారు, వీళ్ళు ఏ విధంగా పరిపాలించబోతున్నారు మనల్ని, సుదీర్ఘమైనటువంటి పరిపాలనా దక్షత కలిగినటువంటి నాయకులని నేను అడుగుతూ ఉన్నాను. మీరందరూ ఒక నిర్ణయం తీసుకొని పంతొమ్మిది మండలాలతో కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా గూడూరు జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆలోచన చేస్తున్నాం. దానికి సంబంధించినటువంటి విధి విధానాలతో మేము ఒక కార్యాచరణ కూడా రూపొందించబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రధాన అంశం ఏంటంటే, గూడూరు పట్టణాన్ని నెల్లూరు జిల్లా చేయాలని చెప్పి గత ఇరవై ఏడు రోజులుగా కాంగ్రెస్ పార్టీ తరఫున వివిధ రూపంలో కార్యక్రమాలు చేయడం జరిగింది. అది కాకుండా గౌరవ ఆర్డీఓ కూడా రిప్రజెంటేటివ్ ఇవ్వటం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం చేసిన విధానం చూస్తే ఎప్పుడో బ్రిటిష్ కాలం నుంచి ఉన్న రెవెన్యూ డివిజన్ కూడా పోయే విధంగా సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకో ఈ కూటమి ప్రభుత్వం సంబరాలు చేసుకుందో ఈ గూడూరు పట్టణ ప్రజలకి అర్థం కావటం లేదు. ఎందుకంటే పంతొమ్మిది మండలాల నుంచి మూడు మండలాలు చేసిన దానికి కూటమి ప్రభుత్వం ఈ సంబరాలు చేసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ విధానం ముఖ్యంగా గూడూరుని జిల్లా చేయాలని చెప్పి ప్రధానమైన డిమాండు, పంతొమ్మిది మండలాలతో కూడిన రెవెన్యూ డివిజన్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.